ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఎంత పని చేసినా పనికి గుర్తింపు అనేదే లేకుండా పోతుందబ్బా. ఏందక్కా ఇలా మాట్లాడుతున్నావు అంటున్నారా? సర్లే, ఇంకా నా బాధ మీకు ఎందుకులే కానీ నేనైతే ఈరోజు అయితే పాస్తా చేస్తున్నాను. ఈ పాస్తా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా చాలా బాగుంటుంది. దానికోసం అయితే మనం ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని అయితే నీళ్ళు మసలు పెట్టుకోవాలి. నీళ్ళు మసిలిన తర్వాత పాస్తా వేసుకొని అయితే పాస్తా వే ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ చేయాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ వంపేసుకొని పక్కన పెట్టుకొని ఇంకొక కడాయి తీసుకొని అందులో ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ అయితే ఇవి సగం బాయిల్ అయితే, అంటే హాఫ్ బాయిల్ అంటారు కదా, హాఫ్ బాయిల్ అయ్యేలాగైతే కుక్ చేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, కొద్దిగా వాటర్ వేసి అయితే మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇందులో మనం ఉడకబెట్టి పెట్టుకున్న పాస్తా అయితే వేసుకోవాలి. ఈ పాస్తా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అయితే వేసేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలకైతే ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి.